Hi friends, welcome back to my channel. ANU అంటే ఆచార్య నాగార్జున యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీకి పర్మిషన్స్ ఉన్నాయా లేదని చాలామంది అడుగుతున్నారు. ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో డిగ్రీలు పొందితే ఆ డిగ్రీలతో గవర్నమెంట్ జాబ్స్కి వెళ్ళొచ్చా, అసలు ఆ డిగ్రీలకి వ్యాలిడిటీ ఉందా, ఆ యూనివర్సిటీ జెన్యూనా ఫేక్ అని చాలామంది అడుగుతున్నారు. మిత్రులారా, education కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, education కి సంబంధించి మీకు ఏమైనా సలహాలు కావాలంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. నా ద్వారా ఎన్నో సలహాలు పొందండి. మీ యూనివర్సిటీ జెన్యూనా ఫేకా, మీరు చేసిన డిగ్రీలు వ్యాలిడ్ అవుతాయా లేదా, ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ అంతా నేను ఇస్తాను. నా మెంబర్షిప్ ఆఫర్ కూడా చాలా తక్కువ అమౌంట్. దీని ద్వారా మీరు ఎన్నో ప్రయోజనాలు పొందొచ్చు. నా మెంబర్షిప్కి సంబంధించి డీటెయిల్స్ అన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, అలాగే స్క్రీన్ పైన కూడా ఇచ్చాను. ఎవరైతే మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవుతారో నేరుగా నాతో మాట్లాడొచ్చు. మీ అందరికీ ఆల్ the best. మిత్రులారా, మీ అందరికీ నేను ఇచ్చే క్లారిటీ ఏంటంటే, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అనేది ఆంధ్రప్రదేశ్లోనే చాలా పెద్ద యూనివర్సిటీ. ఇది స్టేట్ గవర్నమెంట్ యూనివర్సిటీ. దీనికి అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. దీనికి యూజీసీ పర్మిషన్స్ కూడా ఉన్నాయి. ANUలో పొందిన డిగ్రీలతో అన్ని జాబులకి వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బందే లేదు. ఇది మీ అందరూ గమనించండి. ఏదైనా సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు కానీ, యూట్యూబ్ ఛానల్స్లో వస్తున్న వార్తలు కానీ మీరు అసలే నమ్మొద్దు. ANU అనేది చాలా పెద్ద యూనివర్సిటీ, దానికి అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. ఇందులో మీరు భయపడాల్సిన పనే లేదు. ANUలో రెగ్యులర్గా డిగ్రీలు చేసుకోవచ్చు, అలాగే distance education ద్వారా కూడా డిగ్రీ చేసుకోవచ్చు. ఎన్నో కోర్సులు ఆఫర్ చేస్తున్నాయి. అయితే ఈ దూర విద్య విధానానికి సంబంధించి ప్రతి సంవత్సరం రెండు నోటిఫికేషన్లు వస్తాయి. ఒకటి క్యాలెండర్ ఇయర్ నోటిఫికేషను, ఒకటి అకాడమిక్ ఇయర్ నోటిఫికేషను. బేసిక్గా జూలై ఆగస్ట్లో ఒక నోటిఫికేషన్ వస్తుంది, అలాగే జనవరి ఫిబ్రవరిలో ఇంకొక నోటిఫికేషన్ వస్తుంది. ఈ రెండు క్యాలెండర్లో మీకు ఏ క్యాలెండర్లో కుదిరితే అప్పుడు మీరు డిస్టెన్స్ విధానంలో అడ్మిషన్ తీసుకొని మీ డిగ్రీలు కొనసాగించుకోవచ్చు. మళ్ళీ మీ అందరికీ గుర్తు చేస్తున్నాను, ANU డిగ్రీలు అన్నీ వ్యాలిడ్. భారతదేశంలో ఏ జాబులకైనా అప్లై చేసుకోవచ్చు, దానికి ఎటువంటి ప్రాబ్లం లేదు, దానికి అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. పర్మిషన్స్ గురించి, యూజీసీ అప్రూవల్ గురించి, distance education bureau అంటే DEB వీటి యొక్క పర్మిషన్స్ గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ANUకి సంబంధించి అన్ని వీడియోస్ డీటెయిల్స్గా చూడండి. మీకే చాలా క్లారిటీ వస్తుంది. మీ అందరికీ ఆల్ the best.